శ్రీ ఖర్మఫల ధాత శనీశ్వరస్వామి జయంతి అనగా మే 27 మంగళవారం వైశాఖ అమావాస్య సందర్భంగా స్వామివారి క్షేత్రం నందు ప్రత్యేక పూజలు నిర్వహించబడును. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల వరకు పాలాభిషేకం, యమగంట కాలం 9 గంటల నుంచి రావుకాలం మొదలు 3 గంటల వరకు తైలాభిషేకం, అదేవిధంగా 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు శనీశ్వర స్వామి హోమం మరియు మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నదాన ప్రసాద కార్యక్రమాలు జరుగును. అష్టమ శని, అర్ధమ శని, ఏలినాటి శని జరుగుతున్న వారి దంపతులుగా కూర్చొని ప్రదోష కాలంలో 1000 నామ జమ్మిదల అర్చనలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని భక్తుల మనవి. ఇట్లు ఆలయ సేవకులు. శ్రీ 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 ఖర్మఫల ధాత శనీశ్వర స్వామి క్షేత్రం, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా, నెల్లూరు.